జగిత్యాల జిల్లా కేంద్రంలోని జరిగిన అమరవీరుల సంస్మరణ సభ నమ్మిన సిద్ధాంతం కోసం ఆదర్శం కోసం జగిత్యాలలో అమరులైన రామన్న గోపన్న ముదిగంటి జితేందర్ రెడ్డి సంస్మరణ సభ స్థానిక వీకేబి గార్డెన్స్ లో జరిగింది ఈ అమరవీరుల సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్ఎస్ఎస్ తెలంగాణ ప్రాంత గ్రామ వికాస ప్రముఖ్ చిన్న సత్యనారాయణ ఈ కార్యక్రమంలో చిన్న సత్యనారాయణ మాట్లాడుతూ మరి రామన్న గోపన్న ముదిగంటి జితేందర్ రెడ్డి మధుసూదన్ గౌడ్ వీళ్ళందరూ దేశభక్తే జయంగా జాతీయతే ఊపిరిగా వారు నమ్మిన సిద్ధాంతం కోసం భారత మాత ఒడిలో ప్రాణాలు అర్పించిన అమర వీరులని అన్నారు ముఖ్యంగా ముదుగంటి జితేందర్ రెడ్డి ఏబీవీపీలో చురుకైన విద్యార్థి నాయకుడిగా ఎదిగి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బిజెపి జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగిన ఘనత జితేందర్ రెడ్డిది తిరుగులేని నాయకుడిగా ఎదుగుతున్న జితేందర్ రెడ్డి తమ ఉనికికే ప్రమాదమని భావించిన నక్సలైట్లు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ తొమ్మిదిన ఆ వీరుణ్ణి బలిగొన్నారు జితేందర్ భౌతికంగా లేకున్నా మా మనసులో చిరకాలంగా నిలిచే ఉంటాడని అన్నారు ఈ కార్యక్రమంలో బిజెపి సీనియర్ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు రాచకొండ శ్రీరాములు ఏసీఎస్ రాజు నరేందర్ రావు భోనగిరి దేవయ్య హరి అశోక్ మ్యాన మహేష్ సిపెల్లి రవీందర్ లింగంపేట శ్రీనివాస్ విద్యాసింగ్ మల్లీశ్వరి ముస్కరి బాలాజీ కిషోర్ సింగ్ బాశెట్టి ప్రభాకర్ జ్ఞానేశ్వర్ బిట్టు వికాస్ పరందం ఉమేష్ తదితరులు పాల్గొన్నారు కాబట్టి మీ అందరికి కూడా మన యొక్క ఆత్మీయులు అందరికీ కూడా కృతజ్ఞ తెలియజేస్తూ అవకాశం అందరికొన్ని అనుబంధాలు చాలా గొప్పది ఇవన్నీ కలిగించినా కూడా జై శ్రీరామ్ అధిగ దిగోకరే శ్రీరామ మందిరం ఇసుక రాల్నంద జనం అయోధ్యాపురం అధిక ది గోకణరే శ్రీరామ మందిరం జనం ఇసుకరాలందజోధాపురం ఆరంభమ తిరిగి రానంద జనం అయోధ్యాపురం ఐదు శత బాలా మనువి చెనకు ఫలితం ఐదు శత బాలా మనువి ఫలితం సనాతన హైందవులకరన్నే సాకారం శ్రీరాముడు పంటోవని నిలిచిన మోడీ దర్యం శ్రీరాముడి పంటోవని నిలిచిన మోడీ దర్యం

మరి ముదుగడ్డి మైపా రెడ్డి గారికి బాల సూచన అధ్యక్షులైనటువంటి శ్రీరాములు గారికి ఈరోజు చాలా సంతోషమైనటువంటి విషయం ఎందుకంటే అందరూ కలుసుకోవడం గతంలో చేసినటువంటి వాళ్ళను విస్మరించుకొని మనం నేనే ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ముందుకొస్తూ మరి జాతీయవాదులు అని చెప్పుకుంటున్నారు కానీ గతంలో వారి యొక్క కృషి ఆనాడు పల్లెల్లో పోయినప్పుడు పార్టీ జనతా పార్టీ కానీ హిందుత్వమే కానీ చెప్పుకోవాలంటే భయపడేటువంటి వాళ్ళు ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ గ్రామాల్లో చూసినటువంటి ఎవరు కూడా ఆదరించేటువంటి వాళ్ళు కాదు ఎందుకంటే వాళ్ళు నక్సరేట్లు వచ్చి మమ్మల్ని ఏం చేస్తారు ఏంటిది అనేటువంటిది ఒక భయంకరమైనటువంటి వాతావరణంలో ఆ రోజు నడిపించినటువంటి వ్యక్తులు వీళ్ళు మరి వారు చేసేటువంటి పనులను చూసి ఈ జాతీయవాదం గిట్ట పెరిగినటువంటి మాకు ఉనికి ఉండదు అనేటువంటి ఉద్దేశంతో మరి నరహంతకులైనటువంటి నక్సరేకులు అని పొట్టలో పెట్టుకొని ఎంతోమంది జాతీయవాదులను మరి ఈ విధంగా చేయడం అనేటువంటిది మరి దాంతోనే మనకు ఒక ఏమ ఏమొచ్చింది మనం ఇదిని సాధించాలి జాతీయవాదాన్ని ప్రబలంగా తీసుకుపోవాలనేటువంటిది ఒక స్ఫూర్తి అనేటువంటిది కలిగింది దాన్ని చూసినప్పుడు ఒక ఆ రోజు వారితో మనం తిరిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి ఎక్కడ పోయినా కానీ ఎక్కడైనా నిర్మించడానికి యువ కిషారు అంటే జితన్రెడ్డి గారు అనంటే మరి ఆనాడు అల్లూరి సీతారామని మనం చూడలేదు కానీ అల్లూరి సీతారామరాజు గా మనకు ఒక వ్యక్తి అనేటువంటిది ఇక్కడ ఉద్భవించాడు సూర్యుడిలాగా ఉదయించి ఇక్కడ మనకి ఈ ప్రాంతం అంతా ఒక ఉప్పేరులాగా చేసినటువంటి వ్యక్తి జితేందర్ రెడ్డి గారు దానికన్నా ముందు రామన్న గోపన్న వారి యొక్క స్ఫూర్తిదాయకం వాళ్ళ ఇంట్లో ఉండి తిన్నాము ఉన్నాము తిరిగాము జితేందర్ రెడ్డి గారు కూడా మరి మాతోని కలిసి మాకన్న కొద్దిగా టూ ఇయర్స్ సీనియర్ అయిన ఎస్ఎస్ రాజు గారిని మేమంతా కూడా సమకాలిక ఎందుకంటే రొద్దున లేవగానే ఎటు పోవాలి ఏం చేయాలి అన్నటువంటి ఒక లక్ష్యం పెట్టుకొని ఎక్కడ ఏది వచ్చినా కానీ ఆపద వచ్చినా కానీ మరి తీపి వెళ్ళండి నడవండి కానీ వెనక ఒక ఎనిమిది మంది ఆరుగోని ఏ పది మంది నేసుకొని ఏ మిగతా వాళ్ళు స్కూటర్లు కానీ ఎట్లా జరిగితే అట్లా పోయేటువంటి ఎక్కడ జరిగితే అక్కడ కార్యక్రమాలక కానీ ఏమైనా మనకు అటు ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కడైతే సంచరిస్తున్నారో వాటి ఇన్ఫర్మేషన్ పోలీసు ముందే మనకు పోయేటువంటి వ్యక్తులు మారో మరి ఆనాడు ఆ చూసినటువంటి ఈ రోజు సినిమా తీసేది ఆ సీన్ వంద శాతం ఎందుకంటే మనం అప్పుడు చూసాం కాబట్టి ఈ రోజు ఆ సినిమా చూసినప్పుడు అవన్నీ మనకు మళ్ళీ ఏదైతే ఆనాడు ఉన్నటువంటి దృశ్యాలన్నీ ఈ రోజు చూసినటువంటి భాగ్యం కల్పించారు రవీంద్ర రెడ్డి గారు అది వాస్తవమైనటువంటి విషయం మరి అమల్ అయ్యారు అనేటువంటిది డెబ్బై రెండు తూటాలు మరి సీరియల్ గా వరుస పెట్టి కొట్టారు ఆ వ్యక్తిని మనం కళ్ళ నుండి చూసాం ఓర్ అన్ని చూసినటువంటి ఒక దృశ్యాలు ఆ సినిమాలో చూసినప్పుడు ఎట్లా ఎట్లా ఉపయోగిపోయి అన్నది జరిగింది బలిదానం అయ్యారు యాభై మంది పైన బలిదానం అయ్యారు మనం చూస్తా మనం అనేక మంది భారతదేశం అనేక మంది వీరుల చరిత్రలో మనం తెలుసుకుంటున్నాం వింటున్నాం వాళ్ళని మనం నివాళతో అనిపిస్తున్నాం ఒక ఆదా చంద్రశేఖర్ కావచ్చు ఒక భగత్ సింగ్ కావచ్చు ఒక అల్లు సీతారామరాజు కావచ్చు చంద్రబోస్ కావచ్చు అనేక మందిని మనం స్మరించుకుంటాం అప్పుడున్నటువంటి సమస్య స్వాతంత్ర సమర కోసం పోరాటం కోసం వాళ్ళు చావు ముందు కనబడుతున్నాము కూడా చచ్చిపోతున్నారు ఈ జితేందర్ రెడ్డి రావణ గోపాల మంత్రిలో కూడా చనిపోతామని తెలిసి కూడా పోరాటం ఈ విధంగా యాభై మంది పైన తెలంగాణ

ఎక్కువ అనేక జిల్లా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో దాదాపుగా ప్రతి జిల్లాలు కూడా ఇక్కడో జరిగింది కానీ ఎక్కువ నష్టపోయింది కానీ ఏపీకి బాగు ఏబీ ఆపించగల అభలే మీరు ఇరవై నాలుగు అన్ని ఫోటోలు పెట్టాను ఇరవై నాలుగు కానీ కూడా ఎంత ఎక్కువ నా వెంటనే నేను ఎప్పుడే యాభై ఐదు ఒక చంద్రగడ చనిపోయిన తర్వాత ఇక్కడ కేవలం ఒక జగిత్యాలేకమన్నా జగన్ ఈ బలిదాన అంటే ఒక్కొక్కరు ఒక్క రామన్న గోమన్న తప్ప ఎవ్వరు కూడా ఒకటే రోజు ఇద్దరు జరిగిపోయిన డేట్స్ లేవు అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ అంటే అనేక ఇన్సిడెంట్స్ ఈ కార్యక్రమాలు అన్ని కూడా ఈ ఇంతమంది ఇంతమంది అమరవీరుల కార్యక్రమాలు ఒక్క రోజు తెలంగాణ మొత్తం చేయాలని ఒక ఉద్దేశంతో ఆజాద్ చంద్రశేఖర్ యొక్క బలిదాన దినోత్సవం చంద్రశేఖర్ తో సమానం భగత్ సింగ్ చూడలేదు కళ్ళతో రావణ గోపన్న చూస్తే సాక్షాత్ భగత్ సింగ్ దృష్టి అంటే మీరు భగత్ సింగ్ చరిత్ర విన్నా గోపన్న చూసినా గోపన్న అడుగుజాడల్లో నడిచిన ఇక్కడ బంగా రాజేంద్ర ప్రసాద్ గారు అన్నారు ఆనాడు భగత్ సింగ్ ను ఎవరు చూసినందుకు లేదు మేము భగత్ సింగ్ ను గోపన్న రూపంలో చూసినటువంటి వారు అక్కడ జితేందర్ గారిని చూస్తే మీరు మదన్ లాల్ ఢీంగ్రా ఇంగ్లాండ్ లో ఏం జరిగిందో ఎలా కర్జన్ వాళ్ళు కథ చేసిండో ఒక చిత్తం చూస్తే సరిపోతుంది కుటినం పోసినట్లయితే కరపత్రాలు పంచి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా కరపత్రాలు పంచినందుకే చంపారు ఆర్మోర్లో డిగ్రీ కలిగినందుకే చంపారు ఇట్లా నలుగురి కాదు యాభై మంది మన గుండెకు బాధ అనిపిస్తుంది రక్తం ఏ చిన్న విషయం తీసుకున్నప్పటికీ ఈ నలుగురు ఎవరు తీసుకున్నప్పటికీ అరే ఇవాళ ఈ తెలంగాణ లోపల బీకేఎస్ ఇవాళ బీకేఎస్ వాళ్ళు ఫోన్ చెప్తే కరెంట్ వచ్చేస్తుంది రెండు నిమిషాలు దానికి బేస్ గోపన్న ఇవాళ ఏబిఐపీలో ఇప్పటికి కూడా మళ్ళీ కార్యకర్తలు పుడుతున్నారంటే దానికి బేస్ చిత్తన మా అందరికి కొంతమందికి ఇక్కడ తెలుసు కొంతమంది తెలియదు ఇవాళ తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు అని చెప్పినట్లయితే వాళ్ళు ఎనిమిది మంది ప్రతి మందికి కూడా చేసి ఈ నలుగురికి దండం పెట్టుబడి లేకుంటే ఈ దేశం ఈ రాష్ట్రంలో పార్టీ ఉండకపోయేది ఈ రాష్ట్రంలో సిద్ధాంతం ఉండకపోయేది ఈ రాష్ట్రంలో ఉన్న కార్యకర్త ఉండకపోయేవాడు అప్పుడున్న ప్రత్యక్ష పరిస్థితులు చూసినట్టయితే పీడిఎస్ యు ఆర్ఎస్ యు కమ్యూనిస్టులు స్వైర విహారం చేస్తున్న రోజుల లోపల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ఈ ముగ్గురు జగిత్తాల గడ్డ మీద పనిచేసినటువంటి కార్యకర్తలు రామన్న గోపన్న ఒకటే బండి మీద పోతే వాళ్ళ గురువు గారి నుంచి ఏ రామన్న మీ ఇద్దరు ఒకటే బండి మీద పోతుంది ఏంటంటే తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నిసార్లు పోతున్నాం మేము వేరే వేరే పోతున్నాం అంటే ఎంత టార్గెట్ ఉన్న వాళ్ళ మీద అంత టార్గెట్ ఉన్నప్పుడు కూడా పని పక్కకు పెట్టలేదు ఒకటే పని మీరు పోతే మీరు అసలు అవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకటే పని అవ్వద్దు అని చెప్పారు పెద్దలందరూ కూడా తప్పని పరిస్థితుల్లో పోతుంటే వాళ్ళిద్దరు కూడా ఒకటే ఇంతకుముందు ఎవరు మాట్లాడుతున్నప్పుడు జ్ఞాపకం వచ్చారు మొత్తం తెలంగాణ చరిత్రలో ఒకే పని మీద పోయినటువంటి ఇద్దరు అమ్మపీ అంటే మీకు ఇద్దరే కళ్ళ ముందు తెలుస్తుంటే కూడా ఎందుకనకంటే గోపన్న వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు ఆయన ఇక్కడ గీతా విద్యాలయం కావచ్చు అక్కడ మందిర్ కావచ్చు ఆయన పితమి మీద వాసాలు మోసి పాఠశాలలో నిలిపినటువంటి వ్యక్తి గోపన్న కొంతమంది గోమన్న ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు ఏమండి మన కుటుంబ పరిస్థితి అంటున్నప్పుడు అరే నేను ఇవాళ ఉంటనే పోతా నన్ను చూసుకోవడానికి తిండి మటు పేద పెట్టగలుగుతా మిమ్మల్ని చూసినందుకు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు రామచంద్ర గారు ఉన్నారు ఎంత ధైర్యం కార్యకర్తల మీద ఈయనకు మాత్రమే ధైర్యం కార్యకర్త శిష్యులకు కూడా ధైర్యమే రాత్రి పన్నెండింటికి ఎల్లనలే అనంటే పల్లెటూరికి పోయి చిన్న పల్లెటూరులో ఎల్లనలే అంటే ఎవరు వచ్చి గోపనచ్చిన చాలా బాధ పాటలు అక్కడ భార్య ఏం చేస్తుందో కొడుకు ఏం చేస్తుందో ఏం తెలియదు రాత్రి పన్నెండు గంటలకు కూడా రాత్రి రెండు గంటలకు జిద్ద నచ్చి మెటప్పుడే ఎటువతున్నాడని తెలియదు ఎక్కడికి తీసుకుపోతున్నాడు భార్య అడగలే చెల్లెడలే అమ్మ అడగలే జిద్ద నచ్చిన అన్న పెద్ద కొడుక చెడు తీసుకుపోతాడు గోపన నచ్చిందమ్మా అన్న చెడు తీసుకోవచ్చు